నిన్న Kuwait లో జరిగిన అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య నలభై తొమ్మిదికి చేరింది. బుధవారం తెల్లవారుజామున పది అంతస్తుల బిల్డింగ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో సంఘటనా స్థలిలో నలభై మంది భారతీయులు సజీవ దహనం కాగా మరో తొమ్మిది మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు వదిలారు. మొత్తం భారతీయులతో సహా మిగతా మృతుల సంఖ్య నలభై తొమ్మిదికి చేరింది. మరో నలభై మంది ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. తొలుత కిచెన్లో మొదలైన మంటలు క్రమక్రమంగా బిల్డింగ్ అంతా వ్యాపించాయి. కొంతమంది ప్రాణాలు దక్కించుకోవడం కోసం ఐదవ అంతస్తు నుంచి దూకడంతో ప్రాణాలు కోల్పోయినట్లుగా ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఇదిలా ఉంటే ఒకే కంపెనీకి చెందిన నూట అరవై మంది కార్మికులు ఈ బిల్డింగ్లో ఉంటున్నారు. ఇక మృతుల్లో ఎక్కువగా Kerala కు చెందిన వారే ఉన్నట్లుగా సమాచారం. ఈ సంఘటన విదేశాంగ మంత్రి Jaishankar దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక భారత రాయబార కార్యాలయం నుంచి కేంద్ర మంత్రి సమాచారం సేకరిస్తున్నారు. మృతుల కుటుంబాలకు Jaishankar సానుభూతి తెలియజేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని, సహాయం అందిస్తామని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ఈ ఘటనపైన Jaishankar స్పందించారు. Kuwait నగరంలో అగ్ని ప్రమాద ఘటన వార్తతో తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యానని, నలభై మందికి పైగా మరణించారని మరియు యాభై మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారని తెలిపారు. తదుపరి సమాచారం కోసం మేము ఎదురుచూస్తున్నామని Jaishankar ఎక్స్లో పోస్టు చేశారు. మరోవైపు రంగంలోకి దిగిన అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. అధికారుల దగ్గర నుండి పరిస్థితుల్ని సమీక్షిస్తున్నారు. ఇక ప్రమాదానికి గల కారణాలపైన కూడా దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. భవనంలో పెద్ద ఎత్తున కార్మికులు ఉన్నారని, పొగ పీల్చడం వల్లే మరణాల సంఖ్య పెరిగిందని సీనియర్ పోలీస్ అధికారి తెలిపారని తెలిపారు. ఇక మృతుల కుటుంబాలు సంప్రదించేందుకు భారతీయ ఎంబసీ అత్యవసర హెల్ప్ లైన్ ఏర్పాటు చేసింది. ఎవరైనా కాల్ చేసే వాళ్ళుంటే plus nine six five six double five zero five two four సిక్స్ను సంప్రదించాలని ఆయన కోరారు.